హాయ్ అండి అందరికీ, welcome to my channel. మేము కాంచీపురంలో అమ్మవారి దర్శనం అయినాక ఇంకా గోల్డెన్ టెంపుల్కి వెళ్దామని బయలుదేరి అక్కడికి వెళ్ళినాం. మేము అక్కడికి వెళ్ళేసరికి గుడి క్లోజ్ చేసింది. ఎందుకంటే అక్కడ 8కే గుడి క్లోజ్ చేస్తారంట. ఇంకా అక్కడే లాడ్జ్లో 2 రూమ్స్ తీసుకున్నాం. ఇంకా ఉదయాన్నే ఫ్రెష్ అయ్యి అరుణాచలం వెళ్దాం అనుకున్నాం. అక్కడ దర్శనం తొందరగా అయిపోతే ఇంకా నైట్కి తొందరగా వచ్చి ఇక్కడ గోల్డెన్ టెంపుల్లో కూడా చూసుకొని వెళ్దామని మా ప్లాన్. కానీ మేము తమిళనాడులో గుళ్ళు చూడడానికి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం కదా, అందుకే మాకు అసలు తెలియకుండానే అమౌంట్ ఓవర్కి వేస్ట్ అయిపోయినాయి. అంటే అవసరం లేని చోటంతా వేస్ట్గా ఖర్చు పెట్టాల్సి వచ్చిందనమాట. మేము అసలే ఇటు గోల్డెన్ టెంపుల్కి రాకుండా అరుణాచలమే వెళ్ళిపోయి ఉంటే డైరెక్ట్గా అక్కడ కూడా దర్శనం చేసుకొని అక్కడ నైట్కి ఒక రూమ్ తీసుకొని దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తుంటే అయిపోయేది, దారిలోనే కాబట్టి గోల్డెన్ టెంపుల్. మాకు సరైన ప్లానింగ్ లేక మేము గోల్డెన్ టెంపుల్కి వచ్చి ఇక్కడ రూమ్ తీసుకొని మళ్ళీ అరుణాచలం వెళ్ళి అక్కడ ఉండాల్సి వచ్చింది. అక్కడ రూమ్స్ కూడా చాలా తక్కువే ఉన్నాయి అరుణాచలంలో. గుడికి ఎదురుగే 400, 500, 1000 అలా అని రూమ్స్ ఉన్నాయి అని చెప్పి బోర్డు బయట పెట్టేస్తున్నారు. మేము అది చూసినాము. మనం వెతుక్కుంటే ఇంకా తక్కువ కూడా దొరుకుతాయి అంట రూమ్స్. ఫైనల్ గా శివయ్యని దర్శించుకోవడానికి అయితే వచ్చేసినాం. కోటి జన్మలు ఎత్తినా సరే మనం అక్కడికి ఆయన అనుగ్రహం లేకపోతే మనం వెళ్ళలేము. మాకైతే అది పుష్కలంగా ఉన్నట్టుంది. మేము అసలు ఆ కాంచీపురంలో అన్ని గుళ్ళు చూసుకున్న తర్వాత గోల్డెన్ టెంపుల్ చూసుకొని తిరుపతి వెళ్దామని మేము అనుకుంది. కానీ ఎందుకో అరుణాచలం కూడా వెళ్దామని మాకు అనిపించడము, ఆ దేవుని దర్శనం మాకు చాలా బాగా జరిగింది. ఆయన అనుగ్రహం లేనిదే ఇక్కడికి ఎవరు రాలేరు, అడుగు కూడా పెట్టలేరు అనడానికి ఒక చిన్న కథ కూడా ఉంది. పూర్వం హిరణ్యాక్షుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతనికి శివుడంటే అపారమైన భక్తి ఉండడంతో అరుణాచలం వెళ్ళాలనుకుంటాడు. కానీ శివుడికి మాత్రం అతని బుద్ధి నచ్చదు. కేవలం ప్రపంచం మీద ఆధిపత్యం పొందడానికి మాత్రమే అరుణాచలం వస్తున్నాడు అన్న విషయం తెలుసుకొని అతన్ని పరీక్షించాలనుకుంటాడు శివుడు.
దానికోసం
కోసమని ఆ శివయ్య ఒక బ్రాహ్మణుడి వేషంలో ఆ హిరణ్యాక్షుడి దగ్గరికి వెళ్ళి అరుణాచలం గిరి ప్రదక్షిణ చేయమని చెప్తాడు. హిరణ్యాక్షుడు బయలుదేరి వెళ్తాడు ప్రదక్షిణకి. కానీ హిరణ్యాక్షుడికి మధ్యలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. వాటి వల్ల ఆయన ప్రదక్షిణ పూర్తి చేయలేకపోతాడు.
అర్థమైంది
అర్థమైంది కదా, ప్రపంచం మీద ఆధిపత్యం, శక్తి, అహంకారం ఉన్నవారు నా దగ్గరికి రాలేరు. ఎవరికైతే స్వచ్ఛమైన భక్తి, ముక్తి, విముక్తి ఉన్నవారికే నా దర్శనం ఇస్తానని చెప్పి అప్పుడు శివయ్య అంటాడంట.
నాకు
తెలిసిన ఒక చిన్న విషయము, హిరణ్యాక్షుడు అంటే హిరణ్యకశిపుడు ఉంటాడు కదా, ఆయన సోదరుడు, స్వయాన ప్రహ్లాదుడికి చిన్నాన్న అనమాట. మేము అరుణాచలం వెళ్ళడం ఫస్ట్ టైం కదా. మేము వెళ్ళిన రోజు దసరా పండగ. ఆ రోజు అయితే ఫుల్ రష్ ఉంది. మిగతా టైంలో ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ దర్శనం కూడా మాకు చాలా టైం పట్టింది. ఇక్కడికి వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు.
ఇక్కడికి
ఇక్కడే పక్కన అంటే దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత ఎడం వైపున అనమాట అక్కడ నిత్యాన్న ప్రసాదం దొరుకుతుంది. ఉదయం 7 గంటల నుంచి నైట్ 11 గంటల వరకు భోజనాలు పెడతా ఉంటారంట. మేమైతే మాకు లేట్ అయిందని చెప్పి మేము వెళ్ళలేదు, బయట తినేసినాం. ఇంకా అక్కడ నుంచి వేలూరులో ఉన్న శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి వెళ్ళిపోయినాం. ఇది ఇండియాలోనే టాప్ 5 టెంపుల్స్ లో ఒకటి. ఇక్కడ అమ్మవారు శ్రీ లక్ష్మీనారాయణిగా పూజలు అందుకుంటుంటది. ఇక్కడ 100 రూపీస్, 50 రూపీస్ దర్శనం ఉంటది. 100 రూపీస్ దర్శనం ఏంటంటే 72 కేజీల బంగారంతో చేపించిన అమ్మవారి విగ్రహానికి మన చేత నీళ్లతో అభిషేకం చేపిస్తారు అనమాట. అది కూడా నైట్ 7 లోపు వెళ్ళిన వాళ్ళకే, ఆ తర్వాత వెళ్ళిన వాళ్ళకి అది ఉండదు. ఇది కూడా తిరుపతిలో లాగానే ఫోన్లు అలవ్ లేదు. ఇంకా లాకర్లలో పెట్టేసి మేము కూడా బయలుదేరినాం. ఈ గుడి 100 ఎకరాలలో ఉంటదంట సుమారు. అమ్మవారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. రెండు కళ్ళు సరిపోలేదు. ఉంటా మరి, బాయ్.